హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల డెబ్భైవ నామం, ఎనిమిది అక్షరాల నామం వయోవస్థా వివర్జిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం వయోవస్థా వివర్జితాయే నమః అని చెప్పుకోవాలి. వయోవస్థా వివర్జిత అంటే వయసు ప్రభావం కానీ అవస్థల ప్రభావం కానీ కనిపించనటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థం. వయస్సును బట్టి శరీరానికి చాలా మార్పులు చెందుతూ ఉంటుంది. ఈ మార్పులు అవస్థల్లో సూచిస్తూ ఉంటాయి. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము, ఇలా అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. పసితనం నుంచి పండు ముసలితనం వరకు కూడా ఈ శరీరం ఎన్నో అవస్థలలోకి, లౌకిక వ్యవహారాల్లోకి మార్పు చెందుతూ ఉంటుంది. వీటన్నిటికీ కూడా అవస్థలు అని చెప్పి పేరు పెట్టారు. ఈ అవస్థలు ఏవి కూడా తక్కువ కాదు. ఇవన్నీ మన శరీరానికి ఉన్నాయి. చిట్ట చివరి అవస్థ మరణం. ఇక దాంతో అవస్థలు పూర్తవుతాయి. జీవులందరికీ కూడా ఈ అవస్థలు ఉన్నాయి. ఈ వయస్సు, అవస్థ ఈ రెండూ కూడా లేనటువంటి తల్లి పరమేశ్వరి. ఆవిడ వయోవస్థ వివర్జిత. కాలం యొక్క దోషము లేనటువంటి తల్లి. అసలు ఆ తల్లికి కాల స్పర్శే లేదు, ఆవిడ కాలాతీత. కాలబద్ధులమైనటువంటి మనం కాలాతీత తత్వాన్ని ఉపాసిస్తేనే మనం ముక్తిని పొందుతాం. మోక్షం అనేది కాలాతీత అవస్థ. ఆ కాలాతీత శక్తే వయోవస్థ వివర్జిత. ఈ తల్లి మన పిండాండంలో ఉన్నటువంటి మణిపూరానికి అధిష్టాన దేవత. మనం గమనిస్తే మెల్లిగా విశుద్ధి చక్రం నుంచి మనం ఏ వరుసలో చెప్పుకుంటూ వస్తున్నామో అదే వరుసలో విశుద్ధము, అనాహుతము, మణిపూరము, స్వాధిష్టానము, మూలాధారము, మళ్ళా ఆజ్ఞాచక్రం, తర్వాత సహస్రారం. ఈ క్రమం ఎందుకు చెప్పారు అనేది మనం ఇప్పుడు వస్తున్న నామాల్లో వరుసగా మనం తెలుసుకుంటూ ఉంటాము. జాగృత్, స్వప్న, సుషుప్తావస్థలు కూడా ఇవేవీ లేనటువంటి తల్లి అమ్మ. అందుకే ammavaaru నిత్య చైతన్య స్వరూపురాలైనటువంటి తల్లి. దారంతో అల్లినటువంటి తెర మీద బొమ్మల్లాంటివి ఈ అవస్థలన్నీ కూడా. ఈ దశలన్నీ దాటితే దారం వచ్చినటువంటి పత్తి లాంటిది ammavaaru. అంటే అమ్మవారి నేపథ్యంలో ఈ అవస్థలన్నీ ఉంటాయి, కానీ అమ్మవారికి అవేవి ఉండవు. ఇది ఈ నామానికి మనం చెప్పుకోవాల్సినటువంటి అర్థం. ఓం ఐం హ్రీం త్రీం వయోవస్థా వివర్జితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్య.